రెండు బైకులు ఢీ, నలుగురికి తీవ్ర గాయాలు. స్వల్ప గాయాలతో బయటపడ్డ మూడేళ్ల బాలుడు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం బూదురు సమీపంలో రెండు బైకులు ఢీకొట్టడంతో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. మెరుగైన వైద్యం కోసం కర్నూలు ఆసుపత్రికి తరలించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కోస్గికి చెందిన వ్యక్తికి, మరో ముగ్గురికి తీవ్ర గాయాలైనట్టు తెలుసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. బూదురు దస్తగిరి స్వామి ఉరుసు ముగించుకొని తిరుగు ప్రయాణంలో ఈ ఘటన చోటు చేసుకుంది. 3 సంవత్సరాల బాలుడు స్వల్ప గాయాలతో బయటపడ్డాడు.
మా ఊరు పిల్ల ఆడపిల్ల మొగుడు
నా అల్లుడే.
కాదు, కోసిగా పిల్ల మా ఊరు బూదురు ఆడపిల్ల మొగుడు.
కోసికే నా అల్లుడు.
మాకు తెలుదు వాడనేది కూడా మా బూదురులో ఉంటుంది తెలుసు.
మరి తన పిల్లగాడి ఉన్నాడు, కొడుకు ఈడున్నాడు. ఇప్పుడు ఆదివారము పని లేదు, తోలుకుని పోతాను ఎత్తానే వద్దు లేపని దొరుకుతాను అనే రెండు మాటలు చెప్పాను. వచ్చి నా బట్టే సీటు పట్టుకొచ్చారు.
వాడు 5 సంవత్సరాలు ఉంటాయేమో వానికైతే. అసలు ఏం అయ్యలేదు. ఆర్గన్ గా ఏమన్నా లోపల ఏమన్నా అయినాయేమో తెలియదు. మత్తులో ఉన్నాడు వాడు. కొంచెం వాడు గాలి కూడా ఆడలేదు. ప్రెషర్ చేసి ఇట్లా నొక్కితే ఆటోమేటిక్ అప్పుడు చేయి తీసి
ఏమన్నా ఆడలు ఏమన్నా
వీళ్ళిద్దరు కనపడలేదు మాకు. ఆడ కూర్చున్నబడారు కదా అక్కడ.